అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఏప్రిల్ నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి వీరికి 8000 రూపాయల పింఛన్ ఇస్తే వీరికి 12,000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఇక ఎవరికి 8000 రూపాయల పింఛన్ వస్తుంది, ఎవరికి 12,000 రూపాయల పింఛన్ వస్తుంది అనేది తెలుసుకుందాం. అలాగే వీరికి పింఛన్ అయితే రావట్లేదు, దీనికి సంబంధించి అర్హుల జాబితా అనేది రెడీగా ఉంది, మరి విడుదలయ్యింది. ఎందుకంటే మనకు 1వ తారీఖు నుంచి పెన్షన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి ఏప్రిల్ నెలకు సంబంధించి మనకి ఇక్కడ ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీకి సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి చాలా ఇంపార్టెంట్ వీడియో. అలాగే ఏప్రిల్ నెలలో కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి సదరం స్లాట్ కూడా ఓపెన్ అయింది. మరి ఆ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఎందుకంటే పెన్షన్ల అనేది చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్. ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి కానీ, ప్రతి నెల పెన్షన్ల మంజూరుకు సంబంధించి కానీ ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఈ విధంగా మనకు ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏప్రిల్ నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. మరి ఈ నెలలో చాలామందికి పింఛన్ రావట్లేదు. మరి పింఛన్ వస్తుందా రాదా అనేది ఎలా తెలుసుకోవాలనే విషయాలు కూడా నేను ఇక్కడ మీకు పూర్తిగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోకుండా ఉండొద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియోను షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడటం వల్ల మీకు సమాచారం అనేది తెలియదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏప్రిల్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి నెల కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు 1 మరియు 2 తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా మనకు ఈ పెన్షన్ల పంపిణీని అయితే చేస్తారన్నమాట. అంటే ప్రతి ఒక్కరికి కూడా మనకు 1, 2 తారీఖుల్లో గతంలో ఏ విధంగా ఇంటింటికి వచ్చి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో గత ప్రభుత్వంలో, అదేవిధంగా ఇక్కడ సచివాలయ అధికారులు ఇంటింటికి వచ్చి మనకు పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుందన్నమాట. మరి ప్రతి నెలలాగే ఏప్రిల్ నెలలో కూడా ఏప్రిల్ 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ చేయడానికి మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి మనకి ఇప్పటికే అంటే మనకి ఇక సెలవులు వస్తాయి కాబట్టి 30 తారీఖు సెలవు, 31 తారీఖు సెలవు, 1వ తారీఖు కూడా సెలవు ఉంటుంది. కాబట్టి తిరిగి మనకు ఇక్కడ పెన్షన్ల పంపిణీ అనేది అంటే డబ్బులు అనేది ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. మరి డబ్బులు కూడా రిలీజ్ అయిపోయాయి కాబట్టి మరి బ్యాంకులకు వెళ్ళి సచివాలయ అధికారులు పెన్షన్ డబ్బులు తెచ్చుకుని 1వ తారీఖున ఉదయం 7 గంటల నుంచి కూడా ఈ పెన్షన్ పంపిణీని ప్రారంభిస్తారు. మరి ఈ పెన్షన్ పంపిణీ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది కనుక చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీ అయితే ఇచ్చింది. మరి పెన్షన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి కొంతమందికి 4000 రూపాయల పెన్షన్ ఇస్తుంటే కొంతమందికి 6000 రూపాయల పెన్షన్, ఇలా మనకు దాదాపు 25 కేటగిరీల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే పంపిణీ అవుతున్నాయి. ఇక మీరు ఎవరైనా సరే మనకి మార్చి నెలలో కానీ అంతకుముందు ఫిబ్రవరి నెలలో కానీ పింఛన్ తీసుకోకుండా ఉంటే మీకు ఏప్రిల్ నెల 1వ తారీఖున ఈ మార్చి నెలలో తీసుకుని వారందరికీ కూడా ఏప్రిల్ పెన్షన్తో కలిపి మొత్తం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే 8000 రూపాయల పింఛన్ అయితే వస్తుంది. మరి మన వికలాంగులు ఎవరైతే ఉంటారో వారికి 6000 రూపాయల పింఛన్ను 12,000 రూపాయల పింఛన్ వరకు కూడా అంటే 2 నెలల పింఛను ఒకేసారి వారికి విడుదల చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఈ వెసులుబాటు కల్పించింది. అంటే ఎవరైనా సరే ఏదైనా కారణాల వల్ల ఈ పెన్షన్ అనేది ప్రతి నెల కూడా తీసుకోలేకపోతారు. అంటే ఏదైనా హాస్పిటల్కి వెళ్ళడమో లేకపోతే మరే ఇతర కారణాల వల్ల తీసుకోలేకపోయినప్పుడు వారికి 3 నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునే అవకాశాన్ని ఇచ్చింది. మరి ఇప్పుడు ఈ మార్చి నెలలో తీసుకోకుంటే మీకు ఏప్రిల్ నెలలో వస్తుంది. మరి ఈ ఫిబ్రవరి నెలలో తీసుకోకుండా ఉంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 3 నెలల పెన్షన్ కూడా మీకు కల్పిస్తారనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులైతే పెన్షన్ డబ్బులు అయితే అడిగి మరీ తీసుకోండి అధికారులను. ఇక 1, 2 తారీఖుల్లో ఇంటింటికి వచ్చి మీకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తుందన్నమాట. ఏపీ ప్రభుత్వం సచివాలయ అధికారులు వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తారు. మరి దీంతో పాటుగా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పెన్షన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే దాదాపు వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నటువంటి 7.5 లక్షల పింఛన్లకు సంబంధించి మనకు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి 7.5 లక్షల పింఛన్ల తనిఖీల్లో భాగంగా ఇప్పటి వరకు కూడా 2 లక్షల పింఛన్లను తనిఖీ చేసినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా మనకు అనర్హులను గుర్తించింది. చాలామంది అనర్హులు ఉన్నారని ఆ అనర్హులందరినీ కూడా ఇక్కడ గుర్తించడం జరిగింది. మరి అటువంటి వారికి ఈ నెలలో పెన్షన్ అయితే రావట్లేదండి. ఇది చాలా ఇంపార్టెంట్. మరి మీకు పెన్షన్ వస్తుందా రాదా తెలుసుకోవడానికి మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర లిస్ట్ అయితే ఉంది, అర్హుల లిస్టు, అనర్హుల లిస్టు. మరి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పి మీరు తెలుసుకోండి. మరి పేరు ఉంటేనే మీకు ఈ యొక్క పింఛన్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ పేరు కనుక లేకపోతే మీకు పింఛన్ అనేది తొలగించినట్లేనండి. ఇక్కడ ఏ ఏ కారణాల చేత మనకు పింఛన్లు తొలగిస్తున్నారు అనేది కూడా చూసాం. చాలామంది ఈ సదరం సర్టిఫికెట్లు అర్హత లేకపోయినా కూడా ఎక్కువ పర్సంటేజ్ అనేది వేయించుకొని మనకు పింఛన్లు పొందుతున్నారని అటువంటి వారిని గుర్తించి కొంతమందికి 40% కంటే పింఛన్ తగ్గితే కనుక, అంటే సదరం సర్టిఫికెట్లో కనుక మీకు వికలాంగత్వం 40% కంటే తగ్గితే మీకు పింఛన్ రాదు. మరి ఈ 40% కంటే తగ్గిన వాళ్ళందరికీ కూడా పింఛన్ను తొలగిస్తున్నట్లు కూడా అధికారులు అయితే మనకు లిస్ట్ అయితే వచ్చింది. మరి ఫిబ్రవరిలో కూడా 18,000 పింఛన్లను తొలగించారు. మరి ఇప్పుడు మార్చిలో కూడా 22,000 పింఛన్ల వరకు తొలగించడం జరిగింది. మరి ఏప్రిల్లో కూడా ఇదే తరహాలో అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే మనకు పేపర్ పత్రికా ప్రకటన కూడా ఇచ్చింది. మరి మీరు ఒక గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఎవరైతే వికలాంగుల పెన్షన్ల తనిఖీకి వెళ్ళారో, అంటే వికలాంగుల పెన్షన్లేనండి ఇక్కడ రద్దు చేస్తుంది. కాబట్టి వికలాంగుల పెన్షన్లు ఎవరైతే తనిఖీలకు వెళ్ళారో వారు ఒకసారి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క పెన్షన్ ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకొని ఉంటే మీకు పెన్షన్ అయితే ఇస్తారు, లేకపోతే మీకు పెన్షన్ అయితే రాదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ పెన్షన్ పంపిణీలో మీరు చాలా జాగ్రత్తగా పెన్షన్ అయితే తీసుకోండి. మరి అంతేకాకుండా మనకి ఏప్రిల్ నెలలో కొత్త పింఛన్ల పంపిణీని చేపట్టబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి కొత్త పింఛన్లు కూడా చాలా ఇంపార్టెంట్. కొన్ని లక్షల మంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరూ కూడా ఊహించినట్లుగానే మనకి యొక్క పింఛన్ల పంపిణీలో ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ పింఛన్లన్నీ కూడా తీసుకోవడానికి లబ్ధిదారులకు అవకాశం కల్పించబోతోంది. మరి అందరూ కూడా లబ్ధిదారులంతా కూడా మనకు రెడీగా ఉన్నారు. మీకు అందరికీ కూడా మనకు ఈ పింఛన్లు అయితే మనకు జమ కాబోతున్నాయి. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారు తప్పకుండా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేది రెడీగా పెట్టుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు కొత్త పింఛన్లు అనేటివి మంజూరు చాలా ఈజీ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రెడీగా ఉండండి. ఎవరైనా సరే అంటే మనకి ఇక్కడ ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈ ఏప్రిల్ నెలలో మనకు పింఛన్ పొందాలి అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం రావాలి అంటే మీరు ఏం చేయాలంటే మీకు ఇక్కడ ఈ నెల 31 లోపు ఈకేవైసీ చేసుకోవాలి. అంటే రేషన్ కార్డులో ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోకపోతే మీకు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు అనేది చాలా అవసరం. కాబట్టి మనకి యొక్క ఈకేవైసీ అనేది మీరు తప్పనిసరిగా ఈ నెల 31 లోపు కంప్లీట్ చేయండి. అప్పుడే మీకు ఈ యొక్క పింఛన్ అనేది కొత్త పింఛన్కి అప్లై చేసుకుంటే మీకు కొత్త పింఛన్ మంజూరు చేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి మనకు లిస్టులు అనేటివి విడుదల కాబోతున్నాయి. మరి దాని ప్రకారం మీకు అందరికీ కూడా మనకు కొత్త పింఛన్లను కూడా మంజూరు చేస్తుంది. అలాగే మనకు ఇప్పటికే ఈ పింఛన్ల తనిఖీలో మనకు భాగస్వాములు అయ్యి మీకు ఏదైనా సరే కారణాల చేత మీకు కనుక పింఛన్లు అనేది రాకుండా ఉంటే మరి మీకు ఇది చాలా మంచి అవకాశం, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ పింఛన్లను మీకు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ పింఛన్ల డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి కూడా మనకు లిస్ట్ అయితే విడుదల చేశారు, జీవో విడుదల చేశారు. దాని ప్రకారం మీకు ఈ యొక్క పింఛన్లు అనేటివి విడుదల కాబోతున్నాయి. రెడీగా ఉండండి పింఛన్లు తీసుకోవడానికి. మరి గత నెలలో ఎప్పుడైనా పెన్షన్ తీసుకోకుండా అంటే అడిగి మరీ పెన్షన్ అయితే తీసుకోండి. మరి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చింది పెన్షన్లకు సంబంధించి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. మీరు అనుకున్నట్లుగానే మీకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. చాలామందికి ఒక నెల మాత్రమే పింఛన్లు ఇచ్చి ఆపివేయడం జరిగింది. అటువంటి వారికి మనకి ఇక్కడ పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఆ పెన్షన్లు రాని వారు కూడా మీకు అర్హత ఉంటే కనుక మళ్ళీ కూడా మీరు ఈ యొక్క కావాల్సినటువంటి పత్రాలు కనుక జిరాక్స్లు కనుక ఇస్తే మీకు పింఛన్లు అనేటివి మంజూరు అయిపోతాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ పింఛన్లు తీసుకోవడానికి. ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీకు కొత్త పింఛన్లు కూడా ఇవ్వడానికి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.